వ్యర్థ పదార్థాలతో హంద్రీ నది నిండిపోయి కాలుష్య నగరంగా తయారైందని, మురికినీటి శుద్ధి కేంద్రం మునిగిపోయిందని కాలనీల వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలు నగరానికి అందాలను ఇవ్వాల్సిన హంద్రీ నది అందం వికారాలను అందిస్తూ మరుగు దొడ్డిలా తయారైందని రాయలసీమ యూనివర్సిటీ పూర్వ ఇంగ్లీష్ లెక్చరర్ పి ఇంద్రాదేవి ఆవేదన వ్యక్తం చేశారు. హంద్రీ నది రోజు రోజుకు కుదించుకుని పోయి వరదలు వస్తే మా కాలనీలు మునకకు గురవుతాయేమోనని భయపడే పరిస్థితి వచ్చిందని నది పరివాహక కాలనీల ప్రతినిధులు సి రాము, వై రామాంజనేయులు తెలిపారు. ప్రభుత్వ శాఖలతో పాటు స్థానిక ప్రజలు కూడా మట్టి రాళ్లు, వ్యర్థ పదార్థాలను నదిలో వేస్తున్నందున రోజు రోజుకు విస్తీర్ణం తగ్గి కాలుష్య కేంద్రంగా మారడంతో పాటు ఒక్కరోజు భారీ వర్షానికి మురికి నీటి శుద్ధి కేంద్రం మునిగిపోయినా అధికారులు స్పందించడం లేదని విమర్శించారు. శుక్రవారం మేధావులు సమీప కాలనీల ప్రతినిధులతో కలిసి పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం కోట్ల కిషన్ ఘాట్ నుండి కల్లూరు హంద్రి బ్రిడ్జ్ వరకు పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పర్యటనలో K Venkatapathi, MD Yonas, P Dheeraj, CV Varma, A Venkateswarlu, E Lakshmana Goud, N Srinivasareddy, K Srinivasulu, R Babu తదితరులు పాల్గొన్నారు.
లేవస్తుంది.
కల్లూరులో వచ్చేసి హంద్రీ నది కాడ ఇక్కడ ఉన్న చెత్త, దుమ్ము, మట్టి రోజు రోజుకి వేయడం వల్ల అందరి ఇంతకుముందు అక్కడ పెద్ద ఈ రోడ్ అవతల వరకు ఉండేది, ఇప్పుడు రోజు రోజు చిన్న అయిపోయింది. అందరి ప్రభావం ఎప్పుడు వచ్చినా నది వచ్చినా నీళ్ళలోకి రావడం జరుగుతుంది. ఇది రాను రాను ఇట్లనే ఉంటే కల్లూరు మొత్తం మునిగిపోయే అవకాశం చాలా 100% ఉంది. ఇది ప్రభుత్వం ఎట్లయినా పట్టించుకొని ఇక్కడ చెత్త ఏది అసలు లేకుండా ఇంకా పెద్ద వెడల్పు అయ్యే మార్గం చేయాలని మేము కోరుతున్నాం.
కల్లూరు హంద్రీ నది దగ్గర నందిలో వేస్టేజ్ ఎక్కువ వేయడం వల్ల చాలా దగ్గరగా అవుతుంది. రేపు భవిష్యత్తులో వరదలు వస్తే కల్లూరు ప్రజలకు చాలా ఇబ్బంది గురవుతారు. కాబట్టి దీని నుంచి ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోవాలని పట్టణ పౌర సంక్షేమ సంఘం తరపు నుంచి.
ఒడ్డున ఉన్న హంద్రీ నది ఎంతో అందాన్ని ఇస్తుంది నగరానికి. కానీ ఇవి చూసినప్పుడు నగరానికి అందం ఇవ్వడం పోగా అందవికారం చేసేటట్టుందండి. పైగా అధికారులు కూడా దీనికి ఏమాత్రం స్పందించడం లేదు. ప్రజలు అంత చెత్త వేస్తున్నారు. అధికారులు రోడ్లు నుంచి తయారు చేసిన రోడ్లను తవ్వేసిన మెటీరియల్ అంతా తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. కంపు కొడుతుంది. తర్వాత పబ్లిక్ టాయిలెట్స్ లాగా నది ఒడ్డులనంతా వాడుతున్నారు. ఇది ఎలాగా ఇలాగే సాగిపోయిందంటే కాబోయే కాలంలో ఇది ఒక పెద్ద డస్ట్బిన్ లాగా ఉంటుంది తప్పితే నది లాగా ఉండదు. 2009లో మనకు వరదలు వచ్చాయి కదా, హంద్రీ నది పొంగి ఎంత నష్టం జరిగింది. ఇలాంటివన్నీ ఇక్కడ చేరినాయంటే ఇంకా మళ్ళీ నది పొంగినప్పుడు మళ్ళీ నీళ్ళన్నీ మళ్ళా మన వీధుల్లోకి వచ్చేస్తాయి, మన రోడ్ల మీదకి వచ్చేస్తాయి, మళ్ళీ ఎంత నష్టం జరుగుతుంది. కాబట్టి అధికారులు, దీనికి సంబంధించిన అధికారులు అందరూ కూడా వెంటనే స్పందించి మన నదిని కాపాడుకోవాలి. హంద్రీ నది కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏ నదులన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలా, ఆ నీటిని మనం వాడుకునేటట్టు ఉండాలి.
కాలుష్య నగరంగా తయారవుతున్న సంబంధిత అధికారులు ఎవరు స్పందించడం లేదు. కొన్ని సంవత్సరాల నుండి కర్నూలులో ప్రజలు, ప్రజా సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాయి. అయ్యా, రాబోయే తరానికి నదులు కనిపించే పరిస్థితి లేదు, కాలువలు మిగిలేటట్లు ఉన్నాయి. అదే మున్సిపల్ కార్పొరేషన్, వివిధ శాఖల వాళ్ళు రోడ్లు వేసేటప్పుడు వేస్ట్ మెటీరియల్ అంటే వ్యర్థ పదార్థాలన్నీ నదులలో వేస్తా ఉన్నారు. ఒక పక్క కబ్జా జరుగుతూ ఉంది. ఇప్పుడు మున్సిపల్ వాళ్ళు రోడ్లు వేస్తే ఆ రోడ్లు మిగిలిన మట్టి అంతా ఇక్కడ తీసుకొచ్చేస్తున్నారు. అట్లాగే ప్రజలు వేస్తా ఉన్నారు. కాబట్టి నదులను కాపాడండి, లేదా రాబోయే కాలంలో వరదలు వస్తే ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ప్రజలు మునిగిపోయే పరిస్థితి రాబోతుంది. మురికినీటి శుద్ధి కేంద్రాలని నిర్మించినారు. మొన్న వర్షం వస్తే కల్లూరు దగ్గర దేవనగర్ బ్రిడ్జి పోయే కాడ మొత్తం మునిగిపోయింది. మురికినీటి.